దేవుడు స్పష్టంగా సెలవిచ్చాడు లోతుతో, లోతు భార్యతో. ఏమని సెలవిచ్చాడో చూద్దాం రండి. 17వ వచనం. ఆ దూతలు వారిని వెలుపలికి తీసుకుని వచ్చి, ఆయన అనగా యెహోవా అంటున్నాడు, నీ ప్రాణమును దక్కించుకొనున్నట్లు పారిపో. ప్రమాదకరమైన ఈ సొదొమ గొమొర్రా అనేటటువంటి పాపిష్టి పట్టణముల నుండి నువ్వు, నీ భార్య, నీ బిడ్డలు క్షేమముగా ఉండులాగున ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటూ నీవు వెనుకకు చూడదు, సమస్తాన్ని విడిచిపెట్టి పారిపో. ఇది ఆ రోజు దేవుడు సొదొమలో ఉన్నటువంటి లోతుకు, లోతు భార్యకు, బిడ్డలకు చెప్పాడు. శిక్షించబోతున్నా, ఈ సొదొమ గొమొర్రాన్ని కాల్చివేయబోతున్నా, కానీ ఒక విషయం చెప్తున్నా, నువ్వు ప్రాణాలతో ఉండాలంటే, నువ్వు బాగుండాలంటే, నీ భార్య బాగుండాలంటే, నీ బిడ్డలు బాగుండాలంటే, నీ భవిష్యత్తు బాగుండాలంటే ఈ పాపిష్టి సొదొమ గొమొర్రా వెనక్కి మళ్ళా తిరిగి చూడొద్దు. ఇది అపవిత్రమైనటువంటి ప్రాంతం, అపవిత్రమైనటువంటి ప్రజలు, అపవిత్రమైనటువంటి పద్ధతులు. ఈ అపవిత్రమైనటువంటి పద్ధతుల నుండి, అపవిత్రమైనటువంటి ప్రజల నుండి, అపవిత్రమైనటువంటి ప్రాంతము నుండి, వారి పాపిష్టి అలవాట్ల నుండి వేరై నేను చూపించు ప్రాంతానికి వెళ్ళు, వెనక్కి కూడా తిరిగి చూడడానికి వీలేదు. ఇది దేవుడిచ్చిన శాసనం. సహోదరి సహోదరులు, పాత రోత జీవితాన్ని విడిచిపెట్టి దేవుడు మనకు అనుగ్రహించే నూతన సంవత్సరంలో అడుగు పెట్టడానికి మనం వచ్చాం. ఈ పాత సంవత్సరాన్ని విడిచిపెట్టి ఈ పాత సంవత్సరంలో మన జీవితంలో జరిగినటువంటి పాత రోత కార్యాలను, అలవాటులను, అపవిత్రతను, అబద్ధాలను, అసూయను, అక్రమ సంబంధాలను, అవినీతిని, అన్యాయాన్ని, అక్రమ సంపాదనను, అధర్మాన్ని విడిచిపెట్టే నూతన సంవత్సరంలోనికి మనం వెళ్ళాలి అని ఎవరు కోరుకుంటున్నారో చెప్పండి? దేవుడు కోరుకుంటున్నాడు. ఆనాడు లోతు నివసిస్తున్న రోజుల్లో ఏముంది? అపవిత్రత. లోతు ఇంటికి ఇద్దరు దూతలు వస్తే వాళ్ళని రేప్ చేయడానికి ఎవరు వచ్చారో తెలుసా? 15 సంవత్సరాల లోపున్న అబ్బాయిలు వచ్చారండి. అలాగే వయసు మీద పడిపోయినటువంటి ముసలోళ్ళు కూడా వచ్చేసారండి. దేంతో నిండిపోయిందో చెప్పండి? ఆ ప్రాంతం పాపంతో నిండిపోయింది. మరి ఈ రోజుల్లో ఉన్న పరిస్థితి ఏమిటి? 12 సంవత్సరాల పిల్లవాడు.
పాఠాలు చెప్పేటటువంటి టీచర్ అమ్మను తల్లి చేశాడు. లోతు రోజులు కావా ఇవి? సొదొమ గొమొర్రాలో జరుగుతున్న పాపము ఈరోజు జరగడం లేదా? దేవుడు ఏం చెప్పాడు? వెనక్కి తిరిగి చూడకండి, సొదొమ గొమొర్రా ఆలోచనలు పెట్టుకోకండి. సొదొమ గొమొర్రాలో మీరు చూసినటువంటి పాపిష్టి కార్యాలు, చేసినట్టు ప్రజలు చేసిన పాపిష్టి కార్యాలు మీరు మనసులోకి తెచ్చుకోకండి. ఈ ప్రాంతాన్ని విడిచిపెట్టేసి వెళ్ళిపోండి అని చెప్పి దేవుడు చెప్తే వెనక్కి తిరిగి చూడకండి. సహోదరి సహోదరులు, సొదొమ గొమొర్రాన్ని విడిచిపెట్టి మనం వెళ్ళిపోతున్నాం. పాత సంవత్సరాన్ని, రోత జీవితాన్ని విడిచిపెట్టి నూతన సంవత్సరంలోనికి నూతన జీవితంతో నూతన ఆశీర్వాదాలు పొందుకోవడానికి మనం వెళ్ళబోతున్నాం. దేవుడు చెప్తున్నాడు ఏమని? వెనక్కి తిరిగి చూడకండి. వేటినైతే విడిచిపెట్టారో, ఏదైతే మీకు శాపకరంగా ఉన్నదో, ఏవైతే మీ ఆరోగ్యాలు చెడగొట్టినాయో, ఏవైతే మీ కుటుంబంలో శాంతి సమాధానం లేకుండా చేసిందో, ఏమైతే మీ చదువును పాడు చేసి మీ యవ్వనాన్ని పాడు చేసి మీకు భవిష్యత్తు లేకుండా చేసిన అలవాట్లు ఏమైతే ఉన్నాయో, అమ్మాయిల పిచ్చి ఏమైతే ఉందో విడిచిపెట్టి వెళ్ళిపోండి, వెనక్కి తిరిగి చూడకండి. ఆ రోజు ఇది దేవుడిచ్చినటువంటి శాసనము, దేవుడిచ్చిన ఆజ్ఞ. లోతు చేయబట్టుకొని, లోతు భార్య చేయబట్టుకొని, లోతుకున్న ఇద్దరు కూతుర్లు చేయబట్టుకొని వాళ్ళు బలవంతంగా బయటికి తీసుకెళ్ళిపోతున్నారు. ఎందుకని? వాళ్ళు బ్రతకాలని. సహోదరి సహోదరులు, దేవుడు ఆశిస్తుంది ఏమిటంటే సొదొమ గొమొర్రా లాంటి పాపిష్టి కార్యములు జరుగుతున్నటువంటి సమాజంలో నూతన సంవత్సరంలోనికి మనం వెళ్తున్నాం. మనం నూతన సంవత్సరంలోనికి వెళ్ళాలి కానీ పాపిష్టి పద్ధతులు కానీ, పాపిష్టి పనులు కానీ, పాపిష్టి క్రియలు కానీ, పాపిష్టి అలవాట్లు కానీ, పాపిష్టి స్నేహాలు కానీ నూతన సంవత్సరంలోనికి మనతో రావడానికి వీలు లేదు. ఈరోజు నీ జీవితంలో ఏదైతే నీకు పరిశుద్ధత లేకుండా చేస్తుందో, ఏదైతే నువ్వు ప్రభు బిడ్డగా జీవించకుండా చేస్తుందో, ఏమైతే నీ జీవితాన్ని పడుతున్న ప్రయాసకు ప్రతిఫలం లేకుండా చేస్తుందో, పడుచుతనంలో నిన్ను పాడు చేసే అలవాట్లు ఏమిటో, ప్రేమ దోమ అని చెప్పి చదువుకోవాల్సిన సమయంలో చదువుకోకుండా నీ జీవితాన్ని నాశనం చేస్తుందో విడిచిపెట్టేసేయ్. ఈరోజు సహోదరుడ సహోదరి, ఏ పాపమైతే నిన్ను బంధించి ఉంచిందో ఆ పాపము నుండి నా దేవుడు నిన్ను విడిపించటానికి మన మధ్య సంచరిస్తూ ఉన్నాడో. ఏ పాపమైతే, ఏ అలవాటైతే ఇప్పటిదాకా నిన్ను ఆకర్షించి నీ భార్యకు దూరం చేసిందో, నీ బిడ్డలకు దూరం చేసిందో, అమ్మా నాన్నకు దూరం చేసిందో, చదువు సద్యం లేకుండా చేసిందో, ప్రయోజకుడు కాకుండా చేసిందో, పనికి రాకుండా చేసిందో, ఆరోగ్యాన్ని పాడు చేసిందో, కుటుంబాన్ని కూల్చేసిందో, నీకు భవిష్యత్తే లేకుండా చేసిందో, వ్యాపారంలో నష్టాన్ని తీసుకొచ్చిందో, ఉద్యోగం ఊడిపోయే విధంగా చేసిందో, కారణం నీకు తెలుసు. నా ప్రభు అంటున్నాడు, ఏదైతే నీ జీవితాన్ని నాశనం చేసిందో, నీ కుటుంబంలో సుఖము, సౌఖ్యము, సమాధానము, సంతోషము, సమృద్ధి, సంతృప్తి లేకుండా చేసిందో దాన్ని విడిచిపెట్టేసేయ్. నేను నీకు నూతన జీవితాన్ని ఇవ్వబోతున్నా. నేను నీకు నూతన సంవత్సరాన్ని ఇవ్వబోతున్నా. నేను నీకు నూతన మనస్సును ఇవ్వబోతున్నా. అద్భుతమైన జీవితాన్ని ఇవ్వబోతున్నా. ఆ జీవితం నాకు కావాలి అన్నవారు ఉన్నట్లయితే ఉన్న చోటే మోకరిస్తారా? యేసయ్యా, మేము చేసిన ప్రతి పాపము నువ్వు చూశావు, దానికి శిక్ష మాకు తప్పదు. ఆ శిక్ష నుండి నువ్వు ఒక్కడవే విడిపించగలవు. నాయనా, నన్ను క్షమించు. నేను చేసిన ప్రతి తప్పు నుండి నన్ను విడిపించు. నాకు ఉన్న ప్రతి పాపిష్టి అలవాటు నుండి, అపవిత్రత నుండి, అసూయ నుండి, అక్రమ సంబంధం నుండి విడిపించు నాయనా. నన్ను ఈ సమయంలోనే నీ రక్తములో నన్ను కడిగి శుద్ధీకరించి పవిత్రపరచి పరిశుద్ధునిగా నన్ను మార్చి, అయ్యా యేసయ్యా, ఈ క్షణము నా జీవితాన్ని నీ చేతికి అప్పగిస్తున్నా. ఒక అద్భుతమైన ఆత్మీయునిగా నన్ను మార్చయ్యా, నన్ను మలచయ్యా. నీ దీవెన మేము కల్లారా చూడాలయ్యా. అట్టి కృప మాకు దయచేయమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ అద్భుతమైన క్లుప్త సందేశం మీకు నిజంగా ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. అంతేకాకుండా ఒక చక్కని కామెంట్ కూడా పెట్టండి. సోషల్ మీడియా ద్వారా ఎంతోమందికి విలువైన సందేశాన్ని షేర్ చేసే అవకాశం ఉంది కాబట్టి మీ ప్రయత్నం మీరు చేయాల్సిందిగా కోరుతున్నాను. మళ్ళా రేపు ఒక క్లుప్త మార్నింగ్ డివోషన్తో ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు.